కాబట్టి మొదటిదిగా మనం చూస్తా ఉన్నాం, యెషయా గ్రంథం రెండవ అధ్యాయము మూడవ వచనములో అంటా ఉన్నాడు, అక్కడ ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును అంటా ఉన్నాడు. యెహోవా వాక్కు బయలు, దేని కొరకు ఆయన వాక్కు బయలు వెళుతా ఉంది అనేది గనక మనం చూస్తే రండి చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని గనక మనం చూస్తే ఆయన వాక్కు ఏమని పలుకుతా ఉంది అంటే చూద్దాం రండి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరట మారు మనస్సు పాప క్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది.
యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరట మారు మనసు పాపక్షమాపణలు ప్రకటింపబడినట్లు
కాబట్టి మొదటిదిగా ఏ వాక్కు బయలుదేరుతా ఉంది అంటే మారు మనస్సు, పాప క్షమాపణ అనే మాట బయలుదేరుతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే మత్తయి సువార్తలో కూడా యేసుక్రీస్తు వారు దైవ మానవుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన పరిచర్య మరి ప్రారంభించినప్పుడు వ్రాయబడినటువంటి మాట ఏంటిది అంటే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. చూడండి, పదహారో వచనం చివరి భాగం నుంచి చదువుతాను, అంటే ఎక్కువగా ఉంది కాబట్టి అదంతా చదవటం లేదు. అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఇలాగు జరుగును. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టాడు. కాబట్టి ఆయన వాక్కు మొదటిగా దేని గురించి ప్రకటిస్తా ఉంది అంటే జనుల యొక్క పాపక్షమాపణ, మారు మనసు అనుభవం గురించి ప్రకటిస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన పిలిచినటువంటి పిలుపు ఏంటిది అంటే, ప్రయాసపడి పాప భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అనేది మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒకవేళ నువ్వు ఇంకా పా భారముతో, పాప భారముతో ఉంటా ఉన్నావేమో, ప్రభు పిలుస్తా ఉన్నాడు. ప్రభు పిలుస్తా ఉన్నప్పుడు ఆ పిలుపుకు నీవు కనుక లోబడితే నీ జీవితంలో పాపక్షమాపణ, మారు మనసు అనుభవంలో నీవు ప్రవేశించగలవు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి మొదటిదిగా మనం ఏమి చూస్తా ఉన్నామంటే మారు మనస్సు, పాపక్షమాపణ అనేది మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా గనక మనం చూస్తే యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము, యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, నా ప్ర నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నా జనులారా నాకు చెవి యొగ్గి వినుడి, ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లు నా విధిని నియమింతును, నేను ఏర్పరచు నా నీతి సమీపముగా ఉన్నది, నేను కలుగజేయు రక్షణ బయలుదేరి ఉన్నది అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి రక్షణ, పాప క్షమాపణ, మారు మనసు అంటే రక్షణ అనుభవంలోనికి నీవు నేను ప్రవేశించడం. తద్వారా మనం అక్కడ చూస్తా ఉన్నట్లుగా నేను ఏర్పరచు నా నీతి, కాబట్టి తద్వారా నీవు నేను నీతిమంతులంగా తీర్చబడతాం. కాబట్టి మొదటిదిగా పాప క్షమాపణ, మారు మనసు విషయమైన ఆ యొక్క దేవుని వాక్కు యెరూషలేములో నుండి బయలుదేరుతా ఉంది. రెండవదిగా ఆయన రక్షణ ద్వారా నీతిమంతుడిగా తీర్చబడటానికైనా ఆయన వాక్కు బయలుదేరుతా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా గనక మనం చూస్తే అపోస్తలుల కార్యము పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని గనక మనం చదివితే, అపోస్తలుల కార్యము పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం,
వెంటనే నిన్ను పిలిచితిని,
వెంటనే నేను పిలుచుతిని, నీవు వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించునవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను.
నీవు వచ్చినది మరి మంచిది. ప్రభువు నీకు ఆజ్ఞాపించు ఇప్పుడు దేవుని ఇక్కడ కూర్చున్నాము.
అందుకు పేతురు నోరు తెరచి ఇట్లా, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానము మీరెరుగుదురు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే మనము నీతిమంతులంగా చేయబడతామో, మూడవదిగా యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన యొక్క ప్రభుత్వము కిందకి నిన్ను నన్ను తీసుకుని వస్తాడు. తద్వారా ఆయన సమాధానకరమైనటువంటి సువార్త, సువర్తమానం మనకు అనుగ్రహిస్తాడు. తద్వారా మూడవదిగా ఆయన నీకు ప్రభు అయి ఉండి నీకు సమాధానము, నెమ్మది అనుగ్రహించేటటువంటి వాడు అనేది ప్రకటించబడతా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. నాలుగవదిగా గనక మనం చూస్తే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము గనక మనం చదివితే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
వాన కురిసెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనక అది పడలేదు. కాబట్టి నాలుగవదిగా సమాధానం ఇచ్చినటువంటి ఆ ప్రభు, నీకు ప్రభువుగా, నీకు తండ్రిగా ఉన్నటువంటి ఆ ప్రభు నిన్ను బండ మీద కట్టేదాని కొరకై, నిన్ను స్థిరపరిచేదాని కొరకై తన వాక్కుని పంపిస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి నిన్ను బుద్ధిమంతుల జాబితాలో చేర్చేదాని కొరకై తన వాక్కును బయలుపరిచినట్లుగా చూస్తాం. ఆ యొక్క వానొచ్చింది, వరదొచ్చింది, ఆ రీతిగా గాలి వచ్చింది, అయితే ఆ ఇంటిని ఏమీ చేయలేకపోయింది. కారణం ఏంటిది అంటే ఆ ఇల్లు ఎక్కడ కట్టబడింది? బండ మీద కట్టబడింది. బుద్ధిమంతుడు అయినటువంటి వ్యక్తి ద్వారా కట్టబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, తద్వారా నీవు నేను బుద్ధిమంతులంగా ఉండాలని దేవుని వాక్కు బయలుదేరుతా ఉంది. బండ మీద నీవు కట్టబడాలని దేవుని వాక్కు బయలుదేరుతా ఉంది. సజీవమైనటువంటి మందిరముగా నీవు నేను కట్టబడాలనేది దేవుని యొక్క అభీష్టమై ఉంది. సజీవమైన రాళ్ల వలె ఒకదానిపైన ఒకటి పేర్చబడుతూ దేవుని మందిరంగా నీవు నేను నిర్మించబడాలనేది దేవుని ఆశగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఐదవదిగా మనం చూస్తే లూకా సువార్త పదకొండవ అధ్యాయము, లూకా సువార్త పదకొండవ అధ్యాయము మనం చూస్తా ఉన్నాం, ఇరవై ఎనిమిదవ వచనం ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. చూడండి, ఇరవై ఏడవ వచనంలో ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న యొక్క స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పాను. చివరిగా ఆయన నిన్ను నన్ను ధన్యుడిగా చేయాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దేవుని వాక్యం నిన్ను నన్ను ధన్యుడిగా చేసేదాని కొరకై ఇష్టపడతా ఉన్నట్లుగా బయలు వెళ్ళినట్లుగా మనం అక్కడ చూస్తాం. ధన్యుడు అంటే మనకి అంతకుముందు కూడా ఒకసారి చెప్పినట్టు గుర్తు. ధన్యుడు అంటే ఇంగ్లీష్లో బ్లెస్సెడ్ అని వ్రాయబడుతుంది. బ్లెస్సెడ్ అంటే మన స్పష్టమైన వాడుక భాషలో దాని అర్థం ఏంటిదంటే ఆశీర్వదించబడిన వాడు. అంటే నిన్ను నన్ను ఆశీర్వదించాలి అనేది దేవుని యొక్క అభీష్టముగా ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనము గనక మనం చూస్తే మనం అక్కడ చదువుతాం. చూడండి, కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ఎవరు? ధన్యుడు. కాబట్టి దేవుని మాట వింటూ దానికి లోబడేటటువంటి వాడు, దానిని మనన చేసేటటువంటి వాడు ఎవరు అంటే ధన్యుడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి యెషయా భక్తుని ద్వారా దేవుడు పలుకుతా ఉన్నటువంటి ఆ మాట, లేదా యెరూషలేములో నుండి యెషయా భక్తుని ద్వారా యెరూషలేములో నుండి వెల్లడిపరుస్తా ఉన్నటువంటి ఆ మాట ఏంటిది అంటే మనం చూస్తూ వచ్చాం. మొదటిది మారు మనస్సు, పాపక్షమాపణ. రెండవదిగా రక్షణ, నిరీక్షణ, నీతి అనేది మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా ఆయన ప్రభువుగా ఉంటూ ఆయన సమాధానకర్త అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. నాలుగవదిగా స్థిరపరుస్తూ మనల్ని బుద్ధిమంతులుగా ఉంచుతా ఉన్నాడు అనేది మనం చూస్తా ఉన్నాం. ఐదవదిగా మనం అక్కడ చూస్తా ఉన్నాం, నిన్ను నన్ను ధన్యులుగా చేయబోతా ఉన్నాడు, ధన్యులుగా చేస్తా ఉన్నాడు అనేది, ఆశీర్వదిస్తా ఉన్నాడు అనేది మనం చూస్తాం. కాబట్టి మొదటిదిగా మనం ఈ యొక్క యెషయా గ్రంథంలో మనం చూస్తా వచ్చాం. రెండవ రెండవ అధ్యాయం మూడవ వచనంలో యెహోవా వాక్కు బయలు. ఆ వాక్కు చేసే కార్యం ఏంటిది? ఆ వాక్కు నిన్ను నన్ను ఏ రీతిగా ప్రేరేపించి ఆశీర్వాదము వైపు నడిపిస్తా ఉంది అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. ప్రశ్న ఏంటి అంటే, ఆ ఆశీర్వాదము వైపు నీవు నడుస్తా ఉన్నావా? ఆ ఆశీర్వాదాలలో నీవు భాగస్థుడుగా ఉండేదాని కొరకై సిద్ధపడుతూ ఉన్నావా అనేది ప్రశ్న. ఒకవేళ అటు రీతిగా కానీ లేకుండా ఉంటే, ఎక్కడ దేవుని వాక్కుని నిర్లక్ష్యం చేశావో, ఎక్కడ దేవుని మాటకు అవిధేయత చూపించావో, ఎక్కడ దేవుని మాటను తృణీకరించావో, ఎక్కడ దేవుని మాటకు పెడముఖం చూపించావో, ఎక్కడ దేవుని మందిరానికి నీ వీపు చూపించి వెళ్ళిపోతూ వచ్చావో, ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మరొక పర్యాయం పిలుస్తా ఉన్నాడు, రండి రండి అని ప్రభు పిలుస్తా ఉండగా ప్రేమ కలిగినటువంటి ఆ దేవుని మాటకు లోబడి పాప క్షమాపణ, మారు మనసు అనుభవం, నీతిమంతత్వంలోనికి, సమాధానంలోనికి, ఆ రీతిగా ఆయన ఆశీర్వాదములో ఆ యొక్క స్థిరపడేదాని కొరకై నీవు చేరి రాగలుగుతావా? చేరి రాగలుగుతావా? కాబట్టి మొదటిదిగా ఆయన వాక్కు బయలు వెళ్ళినట్లుగా మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా మనం చూస్తూ